Hi, welcome to Kumari Srinivas saree Preplatting and box folding. అందరు బాగున్నారు కదండి. మనం పళ్ళు ప్లీట్స్, చెస్ట్ ప్లీట్స్ రెండింటి గురించి మనం వీడియో చేశాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, చూశారు కదండి వీడియోస్. మీరు ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉందండి, వెళ్ళి వీడియో చూసేయండి. ఇప్పుడు మనం సెంటర్ ప్లీట్స్ గురించి మాట్లాడుకుందామండి. ఒకవేళ మీరు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సెంటర్ ప్లీట్స్ గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు సెంటర్ ప్లీట్స్ ఎలా పెట్టుకోవాలంటే 2 పిన్ మెజర్మెంట్ కావాలండి. 2 పిన్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ ఖర్చు చెంగు సైడ్ ఉన్న శారీని తీసుకొని బెల్లీ టు బెల్లీ అండి, బెల్లీ టు బెల్లీ తీసుకొని కొంచెం ఒక జానా స్పేస్ ఇచ్చి ఒక పిన్ పెట్టుకోండి. నెక్స్ట్ పిన్ను మీ షోల్డర్ పిన్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర నుంచి ఒక రౌండ్ తిరుగుతారు కదా, చెస్ట్ ప్లీట్స్ పెట్టుకొని ఒక రౌండ్ తిరిగి బెల్లి వరకు వస్తుంది కదండి, అక్కడ కూడా అంతే ఒక జాన స్పేస్ ఇచ్చి పిన్ పెట్టుకోండి. అర్థమైంది కానీ బెల్లీ టు బెల్లి ఒక జాన స్పేస్ ఇవ్వండి. నెక్స్ట్ పిన్ షోల్డర్ నుంచి చెస్ట్ ప్లీట్స్ ఒక రౌండ్ తిరిగి బెల్లి వరకు వచ్చినాక ఒక జాన స్పేస్ ఇచ్చి ఇంకో పిన్ తీసుకోండి. ఇప్పుడు 2 పిన్స్ వస్తాయి కదండి, ఈ 2 పిన్స్తో మనం మధ్యలోనే సెంటర్ ప్లీట్స్ వచ్చేటట్టు మనం సెట్ చేసుకోవాలండి. చిన్న ప్లీట్స్ కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. 6 7 కావాలంటే మీడియంగా పెట్టుకోండి, 9 10 అలా కావాలంటే కొంచెం చిన్నవిగా పెట్టుకొని మనం ప్లీట్స్ పోసుకుందామండి. అది ఎలాగైనా పోసుకోవచ్చు, మీ ఇష్టం. చూసారు కదండి, చూడండి ఆ పిన్కి ఆ పిన్కి సెంటర్లో నేను ప్లీట్స్ తీసుకున్నాను. నాకైతే 9 ప్లీట్స్ వచ్చాయండి. మీరు కొంచెం పెద్దవి కావాలంటే వాళ్ళు కొంచెం పెద్దవి అట్లాగా మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి దాన్ని. ఓకే కదండి, అట్లాగా నీట్గా అలా పోసుకోండి. అలా పోసుకున్నాక ఇప్పుడు దాన్ని అలా టేబుల్ మీద, లేకపోతే టేబుల్ లేకపోతే కిందైనా కానీ అలా పెట్టుకొని ఇప్పుడు వాటిని నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు స్పేస్ ఇచ్చి మనం ప్లీట్స్ని పక్క పక్కన హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు స్పేస్ ఇవ్వండి. స్పేస్ ఇచ్చి పక్క పక్కన వచ్చేటట్టు అలా పెట్టుకోండి, నీట్గా అరేంజ్ చేసుకోండి. చూసారు కదా, నేను పెడుతున్నాను చూడండి. అలాగా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు గ్యాప్ వచ్చి అలా చేతితో అట్లా రుద్దినట్టు అన్నారంటే అది కదలకుండా అలా ఉంటుంది, నీట్గా ఉంటాయి. అలా చూసుకోండి, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు ఒకటి ముందుకి ఒకటి వెనక్కి అలా కాకుండా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు స్పేస్ ఇచ్చి తీసుకున్నారంటే ప్లీట్స్ నీట్గా వస్తుంది. నేను చూపిస్తున్నాను చూడండి, అట్లాగా 1 by 1 అలా తీసుకోవాలండి. అలా కొంచెం గ్యాప్ ఇచ్చి అలా తీసుకున్నామంటే, అలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరు అలా స్పేస్ ఇచ్చి తీసుకున్నప్పుడు మీరు అలా టక్ చేసుకున్నప్పుడు మీకు ఎత్తుకున్నట్టు ఆ బెల్లి దగ్గర ఎత్తుగా కనపడకుండా నీట్గా ఉంటుంది, సాఫీగా ఉంటుంది. మీరు అన్నీ ఒకదాని మీద ఒకటి అలా పెట్టి మీరు టక్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అది ఎత్తుగా ఎంత ఎత్తున కనపడుతుంది బెల్లి దగ్గర. అలా కనపడకుండా ఉండాలంటే మీరు ఇట్లా ఒకదాని పక్కన ఒకటి వచ్చేటట్టు మీరు అరేంజ్ చేసుకొని పెట్టుకున్నారంటే మీకేంటంటే నీట్గా ఉంటుంది. కట్టుకున్నా కానీ నీట్గా ఉంటుంది. అక్కడ మీకు ఎత్తుగా ఉన్నట్టు అలా లేకుండా ఉంటుంది. అలా ఒకదాని పక్కన ఒకటి వచ్చేటట్టు అరేంజ్ చేసుకోండి. నేను మీకు వీడియో కూడా స్లో మోషన్లో పెట్టే చూపిస్తున్నాను, ఎందుకని మీకు నీట్గా అర్థం అవ్వాలని నేను వీడియో స్లో మోషన్లో పెట్టి మీకు చూపిస్తున్నాను. చూసారు కదండి, నేను ఒకదాని పక్కన ఒకటి అలా పెట్టుకొని మళ్ళీ ఒకటి కిందకి ఒకటి పైకి కాకుండా ఈక్వల్గా అనుకున్నాక దాన్ని అట్లా జరిపి నీట్గా అట్లా టక్ చేసుకొని నీట్గా పెట్టుకొని ముందర శారీని అలా పెట్టుకొని అన్నీ ఈక్వల్గా ఉండాలండి ప్లీట్స్ అన్ని. ఒక ప్లీట్ పైకి ఒక ప్లీట్ కిందకి అలా కాకుండా ఆ ప్లీట్ ప్లీట్కి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ space ఇచ్చి ఒకదాని పక్కన ఒకటి వచ్చేటట్టు నీట్గా అలా అరేంజ్ చేసుకోవాలండి. మీరు వీడియో స్కిప్ చేస్తా చూసారంటే నేను చెప్పేది మీకు అర్థం కాదు. అందువల్ల ఏంటంటే ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీకు నేను చెప్పేది ఏంటంటే అర్థమవుతుంది. చూసారు కదండి, అది చూడండి నేను ఎలా అరేంజ్ చేశాను, ఒకదాని పక్కన ఒకటి ఎలా కనపడుతున్నాయి చూడండి. అలా చేసుకున్నాక ఇప్పుడు పిన్ పెట్టండి. అక్కడ పిన్ కూడా ఎలా పెడతారంటే నిలువుగా పెట్టకాకండి పిన్నుని. నిలువుగా పెట్టడం వల్ల ప్లీట్స్ అన్నిటికీ అరేంజ్ అవ్వదు, మీకు ఇటు పక్క ప్లీట్స్ కదులుతాయి. మీరు పిన్ ఎలా చేస్తారంటే అడ్డంగా పెట్టండి పిన్నుని. నేను చూపిస్తాను చూడండి పిన్ ఎలా పెట్టాలనేది. ఇప్పుడు అక్కడ పిన్ తీస్తున్నా చూడండి, ఆ మెజర్మెంట్ చేసుకున్న పిన్నుని తీస్తున్నా చూడండి అక్కడ. ఇప్పుడు తీసి ఇప్పుడు నేను పిన్ పెట్టడం చూపిస్తాను చూడండి. అడ్డంగా పెట్టాలి పిన్. అలా పెడితే ఏమవుతుందంటే మీకు ప్లీట్స్ అన్నిటికీ కవర్ అవుతుంది. అలా పెడితే, అడ్డంగా పెడితే పిన్నీస్. మీరు పిన్ను అనేది నిలువుగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే అన్ని ప్లీట్స్ కవర్ అవ్వవు, అంటే కవర్ అవుతాయి. కాకపోతే ఏమవుతుందంటే ఇటు పక్క ప్లీట్స్ కొంచెం లోపలికి వెళ్ళడం, పక్క జరగడం జరుగుతుంది. అంటే పక్కకు పోవు, మడత పడడం అలా జరుగుతుంది. అందుకని ఇప్పుడు ఎప్పుడైనా మీరు ఏం చేస్తారంటే పళ్ళు ప్లీట్స్కి వచ్చి నిలువుగా పిన్ పెట్టండి, సెంటర్ ప్లీట్స్కి వచ్చి అడ్డంగా పెట్టండి పిన్నుని. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే నీట్గా ఉంటుంది. అప్పుడు ప్లీట్ పక్కకి పోవడం కానీ జరగడం కానీ అదేం ఉండదు మీకు. ఎప్పుడైనా కానీ మీరు పిన్ను సెంటర్ ప్లీట్స్ పిన్ను పెట్టాలనుకుంటే మాత్రం అడ్డంగా పెట్టుకోండి. అడ్డంగా పెడితేనే బాగుంటుంది. ఇంకో పిన్ కూడా నేను తీసేసా చూడండి. అంటే మెజర్మెంట్ అయిపోయింది కాబట్టి నేను ప్లీట్స్ కూడా పోసుకున్నాను కాబట్టి నేను ఆ రెండు పిన్స్ తీసేసాను, రిమూవ్ చేశాను. ఇప్పుడు చూసారు కదా, నేను చూపిస్తున్నా చూడండి ఎలా పెట్టాను పిన్నుని. అలా పెట్టుకోవాలండి. అలా నీట్గా చూడండి, ఒకటి పైకి ఒకటి కింద కాకుండా అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు అలా పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని ఏంటంటే క్లిప్ పెట్టి టైట్ చేశాను. నాకంటే అవైలబుల్గా ఉంది, నేను పెట్టుకున్నాను. మీరేం చేస్తారంటే కింద పెట్టి దాని మీద ఏదైనా వెయిట్ పెట్టుకోండి. వెయిట్ పెట్టుకున్నారంటే అది కదలకుండా ఉంటుంది. అప్పుడు మీరు లాగా అడ్జస్ట్ చేసుకున్నా ఉంటుంది. చూసారు కదండి, నేను క్లిప్ పెట్టినాక కింద ప్లీట్స్ ఆ ఎడ్జ్లో పట్టుకొని ఏ ప్లీట్ ఎట్లని ఇట్లా తీస్తే నేరుగా ఆ ప్లీట్ అనేది స్ట్రైట్గా కింద దాకా వస్తుంది చూడండి.
చూసారు కదండి, నేను పెడుతున్నా చూడండి, అదిగోండి అట్లా. అలా తీసామంటే ప్రతి ప్లీట్ మన కింద దాకా అట్లా వస్తుంది. అట్లా ఇక్కడ టైట్ చేసి అట్లా తీస్తే అంటే జరగకుండా ఉండడానికి అంతేనండి. అలా టైట్ చేయడం వల్ల జరగకుండా ఉంటుంది. మనం ప్లీట్స్ అడ్జస్ట్ చేసుకున్నా కానీ ఇబ్బంది ఉండదు మనకు, ఈక్వల్గా వస్తాయి ప్లీట్స్ కూడా అప్పుడు. అంటే ఇక్కడేమో వెడల్పు ఎక్కువ వచ్చి ప్లీట్ అక్కడ కొంచెం తగ్గడం అలా ఉండకుండా నీట్గా వస్తాయి. అలా అరేంజ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకో పిన్ ఎక్కడ పెడతారంటే 2 జాన్లు గ్యాప్ ఇవ్వండి. పైనుంచి మీ హ్యాండ్తో 2 జాన్లు గ్యాప్ ఇచ్చి ఇంకో పిన్ పెట్టండి అక్కడ సెంటర్లో. అక్కడ కూడా అంతే, కొంచెం హాఫ్ ఇంచ్ ఇచ్చాం కదండి స్టార్టింగ్లో. ఇప్పుడు ఏంటంటే హాఫ్ ఇంచ్ మీద ఇంకొంచెం స్పేస్ ఇవ్వండి సెంటర్కి వచ్చేకి, ఇంకొంచెం స్పేస్ ఇచ్చి ప్లీట్కి ప్లీట్కి అట్లాగా పిన్ పెట్టండి. మళ్ళీ పిన్ సేమ్ అదే పొజిషన్లో అలాగ అడ్డంగా పెట్టండి పిన్ని. నేను పెడుతున్నాను చూడండి అట్లాగా. నేను వీడియోని మీకు స్లో మోషన్లో పెట్టే చెప్తున్నానండి, అంటే మీకు అర్థం అవ్వాలనే నేను చెప్తున్నాను. నేను స్పీడ్గా పెట్టి నేను స్పీడ్గా చెప్తే మీకు మళ్ళీ అర్థం అవ్వదు, మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని నేను స్లోగా మోషన్లో పెట్టి స్లోగా పెట్టి నేను వీడియోని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూసారు కదండి, అదిగోండి పిన్నిస్ పెడుతున్నా చూడండి. మీకు ఇట్లా పైనుంచి పెట్టడం కుదరదంటే మీరు కింద నుంచైనా పెట్టండి. కింద అడుగును పెట్టినా కానీ పిన్నిస్ మీరు సేమ్ అదే పొజిషన్లో అడ్డంగా పెట్టండి. మీరు వీడియోని స్కిప్ చేస్తా చూస్తున్నారంటే మీకు వీడియోలో నేను చెప్పేది మీకు అర్థం కాకపోవచ్చు. మీరేంటంటే స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూసారంటే నేను చెప్పింది ప్రతి ఒక్కటి మీకు అర్థమవుతుంది. అందరు వీడియో పూర్తిగా చూడకుండా నాకు ఇది అర్థం కావట్లేదని కమెంట్ చేస్తున్నారు. అలా కాదండి, వీడియో మొత్తం చూడండి. మొత్తం చూసి మీకు అర్థం కాకపోతే అప్పుడు నాకు కమెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. మీరు స్కిప్ చేస్తా చూస్తున్నారంటే అది మీకు అర్థం కాదు. ఇప్పుడు ఎడ్జ్లో కూడా అలాగే, ఇప్పుడు పైన స్టార్టింగ్ మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇచ్చాం కదండి. ఇప్పుడు ఎండింగ్లో ఏంటంటే 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి ప్లీట్కి ప్లీట్కి 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ వచ్చేటట్టు చూసుకొని పిన్ పెట్టుకోండి. సేమ్ పిన్ అడ్డంగానే పెట్టుకోండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు వీడియో స్కిప్ చేస్తా చూస్తూనే నేను చెప్పేది మీకు అర్థం కాదు. నేను వీడియోని ఎక్కడ పాజ్ చేయకుండా మీకు చెప్తున్నాను చూడండి. నేను ఎలా చేశానో సేమ్ అదే విధంగా మీకు వీడియోలో చెప్తున్నాను. నేను ఎక్కడ వీడియోని ఎడిటింగ్ చేయడం కానీ అదంతా ఏం చేయలేదు. ఎలా చేశాను అలాగా సేమ్ యాజ్ it ఈస్గా చెప్తున్నాను. అలాగే పళ్ళు ప్లీట్స్, చెస్ట్ ప్లీట్స్ వీడియో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో అప్లోడ్ అయ్యిందండి, వెళ్ళి చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఏమన్నా కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మన దగ్గర saree pre pleating and draping services రెండు అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే online class and offline classes కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నేను ఈచ్ శారీకి 250 రూపీసే ఛార్జ్ చేస్తున్నాను.
నా దగ్గర fluffy pleats, special pleating, normal pleating మూడు అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా నేను చేసిస్తానండి. నా దగ్గర పోస్టల్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉందండి. నేను ఉండేదైతే ఒంగోలు పక్కన మైనంపాడండి. లోకల్ వాళ్ళైతే నాకు డైరెక్ట్గా తీసుకొచ్చి ఇవ్వచ్చండి. నాన్ లోకల్ వాళ్ళైతే నాకు పోస్టల్ ద్వారా సెండ్ చేయండి. మీరు ఎలా జాగ్రత్తగా సెండ్ చేస్తారో నేను అదే విధంగా చేసి మీకు జాగ్రత్తగా రీసెండ్ చేస్తానండి మళ్ళీ శారీని. ఓకేనండి. చూసారు కదండి, ఇప్పుడు ఎడ్జ్లో కూడా సేమ్ 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి పిన్ పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని ఏంటంటే నీట్గా అలా చేతి అలా జరిపినట్టు అనుకొని ఇప్పుడు ఐరన్ చేద్దామండి. ఐరన్ చేసేటప్పుడు ఫస్ట్ ఐరన్ బాక్సు కింద ముందల క్లాత్ వేరే క్లాత్ మీద చెక్ చేసుకోండి, అంటే హీట్ ఎంత ఉందా అని. అలా చెక్ చేసుకొని శారీ మీద పెట్టండి. డైరెక్ట్గా మీరు శారీ మీద పెడితే ఏమవుతుందంటే శారీ కాలుతుంది హీట్ ఎక్కువైతే. అందువల్ల మీరు ఒకసారి చెక్ చేసుకోండి. కింద అలా నేను చెక్ చేస్తాను చూడండి, నేను ఎప్పుడు చేసినా చెక్ చేసే చేస్తాను. అదిగోండి, అలా చెక్ చేసుకొని హీటు ఎంత ఉందా చెక్ చేసుకొని అప్పుడు మీరు శారీ మీద పెట్టారంటే మీకు శారీ అనేది ఏంటంటే జాగ్రత్తగా ఉంటుంది, కాలిపోకుండా ఉంటుంది. డైరెక్ట్గా శారీ మీద పెట్టకండి ఎప్పుడు ఐరన్ బాక్స్ని. అలాగా ఐరన్ చేసుకోండి నీట్గా. ఒకటే డైరెక్షన్లో ఐరన్ చేసుకోండి, పైనుంచి కిందకి లేదా కింద నుంచి పైకి, ఏదైనా ఒక డైరెక్షన్లోనే ఐరన్ చేయండి. అలా కిందకు వచ్చి మళ్ళీ అలా పైకి అలా చేశారంటే ఏంటంటే చీర అక్కడ రఫ్ అవుతుంది. పైనుంచి కిందకి నీట్గా చేశారంటే నీట్గా ఐరన్ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకుంటూ ఐరన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను దీంట్లో ఫోల్డింగ్ చేయడం కూడా ఎలా అనేది వీడియో దీంట్లోనే ఉందండి, అది కూడా చూద్దాము. అయితే మీరు స్కిప్ చేయకుండా చూస్తున్నారంటే మీకు నేను చెప్పేది అర్థమవుతుందండి. నేను అందుకనే పళ్ళు pleats, chest pleats, centre pleats, folding అన్నీ ఒకే వీడియోలో చెప్తే వీడియో లెంత్ అవుతుందని నేను పార్ట్ పార్ట్గా డివైడ్ చేసి చెప్తున్నానండి. పళ్ళు ప్లీట్స్ ఒక వీడియో ఉందండి, చెస్ట్ ప్లీట్స్ ఒక వీడియో ఉందండి. రెండు వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఒకవేళ ఎవరైనా వెళ్ళి చూడకపోతే వెళ్ళి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐరన్ అయింది కదండి, అదిగోండి చూశారు కదండి. అదిగో మిడిల్లో పిన్ పెట్టాను, అదిగో ఎడ్జ్లో కూడా చూశారు కదండి, అదిగోండి అలాగా అలా పిన్ పెట్టుకోవాలండి. ఎలా వచ్చాయి చూడండి నీట్గా. అలా ఒకదాని మీద ఒకటి పెట్టుకోకుండా అలా గ్యాప్ ఇచ్చి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీరు టక్ చేసుకున్నప్పుడు అలా అక్కడ ఎత్తుగా ఉండకుండా ఉంటుంది. చూసారు కదండి. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇప్పుడు ఈ శారీని ఇప్పుడు అడ్డంగా ఇలా పరుచుకోండి, నేను చూపిస్తాను ఉండండి.
అదిగోండి అలాగా అలాగా నీట్గా అలా పరుచుకొని, ఎప్పుడైనా పళ్ళు ప్లీట్స్ ఎటు సైడ్ తిప్పి ఐరన్ చేయాలనే డౌట్ ఒకటి ఉంటుంది. మీరు ఎప్పుడైనా శారీని ఐరన్ చేసేటప్పుడు సెంటర్ ప్లీట్స్ మీకు ఆపోజిట్ సైడ్ ఉండేటట్టు చూసుకోండి. అంటే మీకు పైట చెంగు ఎటు సైడ్ ఉంటుందో పళ్ళు, ఆ పళ్ళు సైడ్కి ప్లీట్స్ ఓపెన్ అవ్వాలండి. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఇటు తిప్పారంటే అది రాంగ్ అవుతుంది. పళ్ళు సైడ్కి ఓపెన్ అవ్వాలి సెంటర్ ప్లీట్స్. అంటే మీరు ఎప్పుడు చేయాలి, మీకు ఆపోజిట్ డైరెక్షన్లోనే సెంటర్ ప్లీట్స్ ఉండాలి. ఇప్పుడు అట్లా చూసారు కదండి, కచ్చింగ్ సైడు, ఈ కచ్చింగుని నేను ఇటు సైడ్ వేసాను, మీకు ఆపోజిట్ సైడ్ వేసాను. వేసి సెంటర్ ప్లీట్స్ని కూడా రొటేట్ ఇటు తిప్పాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదిగోండి ఇటు సైడ్ తిప్పాను. ఇప్పుడు ఇది వెనక పక్కండి, బ్యాక్ సైడ్కి వచ్చాము. ఇలా తిప్పాం కదండి. ఇప్పుడు తిప్పినప్పుడు ఆ ముడత ఏమన్నా ఉందా, పళ్ళు సెంటర్ అంటే ప్లీట్స్ పెట్టుకున్నాం కదా, ప్లీట్స్ ఒక్కడే ఉన్నాయి, ఇంకా ఏదైనా శారీ ఏమన్నా ఆడ ముడత పడిందేమో చూసుకొని అలా మడతలన్నీ తీసి జరపండి. అలా అలా జరపండి. జరిపి నీట్గా ముందర దాన్ని సెట్ చేసుకోండి. అదిగోండి అట్లా నేను జరిపాను చూడండి, అలాగా. అదిగోండి అలాగా జరుపుకోండి. చూసారు కదా, అలా జరుపుకున్నాక ఇప్పుడు దాన్ని మిడిల్లో అలా పెట్టుకొని టేబుల్ మీద కానీ లేకపోతే కింద కానీ అలా పెట్టుకొని ఆ ప్లీట్స్ని అట్లా నీట్గా చేత్తు అలా అనుకొని, చేత్తో అనుకొని, లేకపోతే ఒకసారి అట్లా ఐరన్ చేసుకున్నా మీకు ఏం కాదు. బ్యాక్ సైడ్ కూడా ఐరన్ చేశారంటే ఇంకా నీట్గా అనుగుతుంది. నాకైతే అది కాటన్ శారీ అయిపోయింది, అందువల్ల నేనేంటంటే అణిగిపోయింది, నేను మళ్ళీ ఐరన్ చేయట్లేదు. మీరు కావాలంటే బ్యాక్ సైడ్ కూడా ప్లీట్స్ని ఒకసారి ఐరన్ చేసుకోవచ్చు. ఐరన్ చేసుకోవడం వల్ల ఏంటంటే బాగా స్టిఫ్గా అణిగి ఉంటుంది. ఇప్పుడు చూసారు కదండి, కచ్చింగు సైడు చీరని నేను నా శారీని ఏం చేశానంటే నా సైడ్కి వేసుకున్నాను, అంటే మీ సైడ్కి వేసుకోండి. అలాగ మళ్ళీ ఇంకో మడత వేయండి. ప్లీట్స్ సెంటర్కి ఉన్నాయో లేవో ఓపెన్ చేసి చూసుకోండి. ఇట్లా తిప్పి చూసారంటే మీకు అర్థమవుతుంది. అలాగా ఎన్ని ఫోల్డింగ్ అంటే అన్ని ఫోల్డింగ్స్. నేనేంటంటే కవర్లో ప్యాక్ చేస్తాను కాబట్టి నా కవర్ సైజు ప్రకారం నేను ఆ లెంత్ ఎంత ఉందో చూసుకొని ఆ లెంత్ ప్రకారం నేను ఫోల్డ్ చేసుకున్నాను. మీరు కవర్లో పెట్టుకోకుండా ఇంట్లో పెట్టుకునేదే కాబట్టి మీరు ఫోల్డ్ చేసి మీరు కబోర్డ్స్ పెట్టుకునే కాబట్టి మీరేంటంటే మీరు కవర్స్లో ప్యాక్ చేయరు కాబట్టి మీరు ఒక రెండు సార్లు ఫోల్డ్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ సార్లు అవసరం లేదు. అలాగా అడ్జస్ట్ చేసుకోండి. అవి బయటికి రానికండి. ఫస్ట్ ఫోల్డ్ చేసాం కదా, ఆ ఫోల్డ్ లోపలే ఉండాలి. మీరు ఎన్ని ఫోల్డింగ్ చేసినా కానీ ఫస్ట్ ఫోల్డింగ్ లోపల సైడ్కే చేయాలి. మిగతా ఫోల్డింగ్స్ అన్నీ చూసారంటే అది ఫస్ట్ ఫోల్డింగ్ కనపడుతుంది, దాని లోపలికే ఉండాలి మిగతా రెండు ఫోల్డ్స్ కూడా. అవి దాన్ని దాటి బయటికి రాకూడదు.
చూసారు కదండి, అలాగా అలా అడ్జస్ట్ చేసుకోండి. అదిగోండి చూసారండి, అది ప్లీట్స్ కనపడుతున్నాయి చూడండి. అవి సెంటర్లో ఉన్నాయా లేవా చూసుకొని దాని ప్రకారం మీరు ఫోల్డ్ చేసుకోండి. అదిగోండి కనపడుతున్నాయి కదండి, అలాగా అలా చూసుకొని ఫోల్డ్ చేసుకోండి. అది ఇటు కూడా చూసారు కదండి, ఇందాక అది కింద వైపు, ఇది పైన వైపు. ఓకే, ఇప్పుడు ఏం చేస్తారంటే పైట చెంగు ఉంది కదండి, అంటే షోల్డర్ దగ్గర పిన్ ఉంది కదా, ఆ పిన్నుని ఏం చేస్తారంటే మీ ఫోల్డింగ్ దగ్గర ఎడ్జ్లో పెట్టండి. అదిగోండి ఆ ఫోల్డింగ్ ఎడ్జ్లో పెట్టండి. అదిగో పిన్ను చూపిస్తున్నాను కదండి, ఆ పిన్ ఏం చేస్తారంటే ఆ ఫోల్డింగ్ దగ్గర ఫోల్డ్ చేశారు కదా, దాని ఎడ్జ్లో పెట్టండి. అదిగోండి ఆడ దాని ఎడ్జ్లో దాన్ని పెట్టండి. ఓకేనండి, అలా పెట్టండి. అలా పెట్టినాక ఇప్పుడు ఆ ప్లీట్స్ ఏమన్నా చెస్ట్ ప్లీట్స్ ఏమన్నా జరిగిపోయినట్టు అనిపిస్తుందంటే ఒకసారి ఇక్కడ ఐరన్ చేసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ చేసేసుకోవచ్చు. అలాగే నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను చూడండి. అదిగోండి అలాగా అలాగా అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ దాన్ని చేసుకొని ఒకసారి మళ్ళీ ఇక్కడ ఐరన్ చేసుకోండి. ఇవేంటంటే కొంచెం పట్టు శారీసు, కాటన్ శారీస్ వరకైతే ఉంటుంది. కొంచెం ఈ ఫ్యాన్సీ శారీస్ ఆ టైప్ శారీస్ ఉన్నాయనుకోండి కొంచెం అవి జరుగుతుంది. అప్పుడు ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఒకసారి అట్లా ఐరన్ చేసామంటే అవి స్టిఫ్గా అణిగిపోయి ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను చేస్తాను మళ్ళీ, ఎందుకంటే కొంచెం జరిగినట్టు కనపడుతుంది నాకు, అందువల్ల నేనేంటంటే మళ్ళీ చేశాను. ఇప్పుడు అవి అడ్జస్ట్ చేసుకోండి. మనం ఆల్రెడీ చేసింది మీకు ఫోల్డింగ్ కనపడుతుంది, సేమ్ అదే ఫోల్డింగ్ ప్రకారం మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని 1 by 1 అలాగా పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఐరన్ చేసుకున్నామంటే అవి అట్లా నీట్గా ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తున్నారంటే నేను చెప్పేది మీకు 1 by 1 అంతా క్లారిటీగా అర్థమవుతుంది. మీరు అలా స్కిప్ చేస్తూ చూస్తున్నారంటే నేను చెప్పేది మీకు అర్థం కాదు. అందువల్ల వీడియోని ఏంటంటే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నేను శారీ మొత్తం చెప్పానండి, కాకపోతే ఏంటంటే ఒకే వీడియోలో చెప్పకుండా వీడియో లెంత్ అవుతుందని పళ్ళు ప్లీట్స్, చెస్ట్ ప్లీట్స్ రెండు రెండు ఎపిసోడ్లుగా రెండు పార్ట్లుగా డివైడ్ చేసి ఆ రెండు పార్ట్లని ఆల్రెడీ మన వీడియోలో అప్లోడ్ చేసేసానండి. ఇప్పుడు ఇది ఏంటంటే సెంటర్ ప్లీట్స్ ఫోల్డింగ్, ఇదేంటంటే రెండు ఒకే వీడియోలో చేసేస్తున్నాను, అందువల్ల కొంచెం వీడియో లెంత్ అవుతుంది. చూసారు కదండి, చెస్ట్ ప్లీట్స్ అట్లా మళ్ళీ ఒకసారి అలా ఐరన్ చేసుకున్నామంటే ఇంకా అవి అలా స్టిఫ్గా ఉండిపోతాయి. అలాగా ఐరన్ చేసుకోవాలి.
ఐరన్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఎంత ఫోల్డింగ్ ఎంత వెడల్పు వేసామో అంత వెడల్పు వరకు చెస్ట్ ప్లీట్స్ని ముందు తీసుకురండి. అదిగోండి అలా పట్టుకొని అదిగోండి అలా తీసుకురండి ఫ్రంట్కి. అలా ఫ్రంట్కి వచ్చినాయి కదండి. ఇప్పుడు బ్యాక్ సైడు ఎక్స్ట్రా పళ్ళు ఉంటుంది కదండి, దాన్ని ఏంటంటే మీకు ఒక ఫోల్డింగ్ వస్తే ఒక ఫోల్డింగ్, లేదా రెండు ఫోల్డింగ్స్ వస్తే రెండు ఫోల్డింగ్స్. అది కొంచెం నలిగినా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే అది బ్యాక్ సైడ్కి వచ్చే పార్టే కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. అలాగా ఇప్పుడు నేను వేసాను చూడండి, అట్లాగా అలాగా వేయండి. అది నలిగినా ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే బ్యాక్ సైడ్కి వచ్చేదే కాబట్టి అది ప్రాబ్లం ఏమి ఉండదు. అలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ ప్లీట్స్ ఈ సైడ్ అదిగోండి నేను చేపెట్టే చూడండి, అక్కడ దాకా ఈ సెంటర్ ప్లీట్స్ని తీసుకొచ్చి ఈ ఫోల్డింగ్ని అట్లా దాని మీద వేయండి. అదిగోండి అట్లా నీట్గా వేయండి. ఇప్పుడు సేమ్ అదే లెవెల్ ఇక్కడ చూసుకొని అంతకంటే ఎక్కువ ఉందనుకుంటే నాకు అంతకంటే ఎక్కువ ఉంది, అందువల్ల ఏంటంటే నేను దాని వరకు మడిచి అంచు వరకు మడిచి దాన్ని మళ్ళీ దీని మీద ఫోల్డ్ చేశాను. చూసారు కదండి, అదిగోండి అలాగా అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ రెండింటిని గట్టిగా అలా పట్టుకొని అలా ఫ్రంట్కి తిప్పుకున్నామంటే అదిగోండి చూడండి అట్లా వస్తుంది. దాన్ని ఏంటంటే లాగినట్టు అనకండి, లాగారంటే మీకు ముడత వస్తుంది. కొంచెం లూజుగా అలాగా ఫోల్డ్ చేయండి దాన్ని. ఆ పైట చెంగున ఉంది కదా పళ్ళు, అలా అడ్జస్ట్ చేసుకొని ప్లేట్స్ని వాటిని ముడత లేకుండా అలా అడ్జస్ట్ చేసుకొని అదిగోండి చూపిస్తున్నా చూడండి. అదిగోండి దాన్ని టైట్గా లాగకూడదండి, అదిగోండి అట్లాగా అలా ఒక రౌండ్ కానీ 2 రౌండ్స్ కదా మొత్తం అట్లా రౌండ్ చుట్టేసి మీరు పిన్ పెట్టచ్చు పళ్ళుకి. లేదంటే అట్లా ఒక రౌండ్ అయినాక దాన్ని ఏంటంటే అట్లా మడుచుకుంటా వస్తే మనకు అక్కడ పాకెట్ ఏర్పడుతుంది. చూపిస్తూ ఉండండి. అదిగోండి ఇప్పుడు అలా ఫోల్డ్ చేసుకుంటా వచ్చాం కదండి. ఇప్పుడు ఆ ఫోల్డింగ్ని ఏం చేస్తారంటే ఇప్పుడు మనకు ఒక పాకెట్ ఏర్పడుతుంది. అదిగోండి అలా ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు అది పైకన్నామంటే అదిగోండి కనపడుతుంది కదండి, అట్లాగా పైకంటే అలా పాకెట్ లాగా ఏర్పడుతుంది. ఆ పాకెట్లో పెట్టేసామంటే అలా ఉండిపోతుంది. అలాగైనా పెట్టచ్చు, లేదా మీరు మొత్తం సర్కిల్ చేసేసి మీరు పిన్ పెట్టుకోవచ్చండి. ఓకేనండి, అర్థమైంది కదండి. ఓకేనండి, ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా ఏమన్నా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను తీసి పెడతాను. ఓకేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.